ఈరోజు ఈ వీడియోలో ఊ అక్షరంతో అమ్మాయిల పేర్లు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ఉషోదయ, ఉన్నత, ఉచిత, ఉత్కల, ఉషశ్రీ, ఉషప్రియ, ఉషామాధురి, ఉత్పలమాల, ఉభయ, ఉషామాధవి, ఉజ్వల, ఉజ్వల కుమారి, ఉషామణి, ఉపశాంతి, ఉపదేశి, ఉమామహేశ్వరి, ఉమా, ఉత్పల, ఉల్లేఖిని, ఉషారాణి, ఉషాబాల, ఉల్లాసిని, ఉదయశ్రీ, ఉత్తరకుమారి, ఉదయలక్ష్మి, ఉదయ, ఉత్తేజిత, ఉమాసుందరి, ఉన్నత, ఊర్మిళ, ఉమాలత, ఉదిత, ఉషాకుమారి, ఉషాకిరణ్, ఉపాసన, ఊర్జిత, ఊహాకుమారి, ఊహాసుందరి, ఊహ, ఊహాలత, ఊర్మిళాదేవి, ఊర్వశి, ఊహాలక్ష్మి.